Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మంచి విద్యా ఉద్యోగ సమాచారం అయితే మీకు అందుతుంది. ముందుగా అయితే మీరు ఈ వీడియోను లైక్ చేయండి, ఛానల్ కొత్తగా వస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇందులో ఫస్ట్ ఐటమ్ చూస్తే వీఆర్ఓలకు పరీక్ష పరీక్ష ద్వారా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాలకు ఒక్కో ఉద్యోగిని నియమించే యోచన. గతంలో వీఆర్ఓలు వీఆర్ఏలుగా పనిచేసిన వారికి అవకాశం, ఇంటర్ లేదా డిగ్రీ కనీస విద్యార్హతగా నిర్ధారణ. గ్రామస్థాయిలో రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించాలనే యోచనలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం గ్రామాల్లో నియమించబోయే కొత్త సిబ్బందికి పరీక్ష పెట్టాలని భావిస్తుంది. వీఆర్ఓ వీఆర్ఏలుగా పనిచేసిన వారికి వ్యవస్థలో భాగం కల్పించనున్నట్టు తెలుస్తుంది. అయితే దాదాపు ఇరవై మూడు వేల మందికి పైగా పాత రెవెన్యూ సిబ్బందిని గత ప్రభుత్వం తొలగించిన నేపథ్యంలో వారిని ఏ మేరకు సర్దుబాటు చేయాలన్న దానిపై ప్రస్తుత ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. వీఆర్ఓలు వీఆర్ఏలుగా పనిచేసిన వారికి గ్రామీణ రెవెన్యూ వ్యవస్థలో ప్రాతినిధ్యం కల్పించడం ఖాయమైన పరీక్ష పెట్టిన తర్వాతే మెరిట్ ప్రాతిపదికన వారిని తీసుకోవాలనే ప్రతిపాదనను సిద్ధం చేస్తున్నట్టు సమాచారం. వీఆర్ఓలు వీఆర్ఏలుగా పనిచేసిన వారిలో ఇంటర్ లేదా డిగ్రీ అర్హత ఉన్న వారిని ఈ పరీక్ష రాసేందుకు ఎంపిక చేయాలని, పరీక్షలో ఉత్తీర్ణులైన వారికి కొత్త వ్యవస్థలో స్థానం కల్పించాలని ప్రాథమికంగా ప్రభుత్వం నిర్ణయించింది. కొత్త ఆర్ఓఆర్ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత ఈ పరీక్ష నిర్వహించి రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాలకు ఒకరి చొప్పున రెవెన్యూ ప్రాతినిధులను రెవెన్యూ ప్రతినిధులను ఎంపిక చేయనున్నట్టు సమాచారం. కనీస విద్యార్హతను నిర్ధారించే క్రమంలో వీఆర్ఓలు వీఆర్ఏలుగా పనిచేసిన పదిహేను వేల మందికి పైగా పరీక్ష రాసేందుకు అర్హత సాధిస్తారని, వీరిలో పరీక్షల్లో ఉత్తీర్ణులైన వారికి అవకాశం కల్పించగా మిగిలిన పోస్టులను కొత్త నోటిఫికేషన్ ఇచ్చి కొత్త నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేసే యోచనలో ఉన్నట్టు రెవెన్యూ వర్గాల్లో చర్చ జరుగుతుంది. మొత్తానికి పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులకు సంబంధించి రిక్రూట్మెంట్ జరిగే అవకాశం అయితే ఉంది. ఇందులో పాత విఆర్ విఆర్ఓలు మరియు విఆర్ఏలకు ఎవరైతే ఇంటర్ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నవారికి, ఇంటర్ మరియు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న వారికి ఒక క్వాలిఫైయింగ్ టెస్ట్ పెట్టి వారికి అవకాశం ఇచ్చి కొన్ని మాత్రమే నిండే అవకాశం ఉంది. ఇందులో ఒక సిక్స్టీ పర్సెంట్ వీళ్ళ ద్వారా నింపి మిగిలిన ఈ ఫార్టీ పర్సెంట్కు రిక్రూట్మెంట్ ద్వారా నియమించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి కొత్త నోటిఫికేషన్ ద్వారా. దీన్ని కూడా మనం ఫాలో అప్ చేసి దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏమొచ్చినా కూడా మేము ముందుకు తీసుకొస్తా. ఇక మరో హెడ్డింగ్ వస్తే అంగన్వాడీల ఆగ్రహ జ్వాల, వేతన పెంపు క్రమబద్ధీకరణకు పట్టించుకోని సర్కార్, హామీల అమలుకు టీచర్లు ఆయాల డిమాండ్.
రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్లు ఆయాలకు క్రమబద్ధీకరిస్తాం. ఇది ఎన్నికల ముందు కాంగ్రెస్ ఇచ్చిన కోటిన్నొక్క హామీలో ఒకటి. మరిప్పుడు ఆ హామీ గురించి కాంగ్రెస్ సర్కారు పట్టించుకోవడమే లేదు. ఈ విషయమై పలుమార్లు ప్రభుత్వ పెద్దలు కలిసేందుకు వెళ్తే పట్టించుకునే నాదుడే లేడని అంగన్వాడీ అసోసియేషన్ ప్రతినిధులు వాపోతున్నారు. పోస్టులను క్రమబద్ధీకరించడంతో పాటు వేతన స్కేల్ పెంచాలన్న డిమాండ్ మళ్లీ తెరపైకి వచ్చింది. ప్రస్తుతం అంగన్వాడీ టీచర్లు పదమూడు వేల నాలుగు వందల రూపాయలు మాత్రం వేతనం చెల్లిస్తుండగా దానిని ఇరవై ఒకటి వేలకు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు. ఇదే దశలో వేతన పెంపు అంశంపై ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా సానుకూలతను వ్యక్తం చేయడంతో దీనిపై గట్టిగా ప్రయత్నిస్తున్నట్టు అంగన్వాడీ టీచర్లు చెప్తున్నారు. తమ డిమాండ్ల పరిష్కారం కోసం మంత్రులు, అధికారుల చుట్టూ తిరుగుతున్నామని టీచర్లు, ఆయాలు తమ గోడు వెళ్ళబోసుకుంటున్నారు. అంగన్వాడీల సమస్యలను పట్టించుకోని రేవంత్ రెడ్డి సర్కారుపై అంగన్వాడీ టీచర్లు, ఆయాల ఆగ్రహంతో ఉన్నారు. పదమూడు వేల నాలుగు వందల రూపాయలుగా ఉన్న జీతాన్ని ఇరవై ఒక వెయ్యి రూపాయలుగా పెంచాలనేది వీళ్ళ డిమాండ్. మరో నోటిఫికేషన్ త్వరలో ఇది. ఆర్టీసీలో త్వరలో మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాలు. Five years action plan ready చేశాం. కొత్త బస్సులు కొంటున్నాం. కార్మికుల సంక్షేమంపై స్పెషల్ ఫోకస్. మంత్రి పొన్నం ప్రభాకర్, ఎండి సజ్జనార్. త్వరలో ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాలను భర్తీ చేయబోతున్నట్టు రాష్ట్ర రవాణా మంత్రి పొన్నం ప్రభాకర్, ఎండి సజ్జనార్ తెలిపారు. బాగ్ లింగంపల్లిలోని ఆర్టీసీ కళాభవన్లో శనివారం ఆర్టీసీ ఉద్యోగులకు ప్రగతి చక్ర అవార్డులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆర్టీసీలో పదేళ్లు కనీసం ఒక బస్సును కొనలేదని, పదిహేను ఏళ్లు దాటిన బస్సులను కూడా తిప్పే తిప్పారన్నారు. దీనివలన ఉద్యోగులకు పనిభారం పెరిగేదన్నారు. అందుకే రాష్ట్రంలో కొత్త బస్సులు కొనుగోలు చేస్తున్నామని వెల్లడించారు. ఎండి సజ్జనార్ వచ్చిన తర్వాత ఆర్టీసీలో అద్భుతమైన మార్పులు వచ్చాయన్నారు. రాబోయే ఐదు సంవత్సరాల కాలాన్ని దృష్టిలో పెట్టుకొని మరికొన్ని కొత్త బస్సులు, రెండోసారి ఉద్యోగ నియామకాలు చేపట్టేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఇప్పటికే రెండు వేల ఏడు వందల యాభై రూ యాభై కోట్ల విలువ గల ప్రయాణాన్ని ఉచిత మహిళా పథకం కింద అందజే అందజేశామన్నారు. ఉద్యోగుల బాండ్స్ పెరిగాయని రెండు వందల కోట్లు చెల్లించాల్సిన అవసరం ఉందన్నారు. ఆ నిధులు చెల్లించే బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. ఎండి సజ్జనార్ మాట్లాడుతూ పనికి పనికి తగ్గ గుర్తింపు ఉంటేనే ఏ ఉద్యోగులైనా ఉత్సాహంగా పనిచేస్తామన్నారు. ఈ విషయాన్ని టీజీఎస్ఆర్టీసీ యాజమాన్యం గుర్తించి ప్రయాణికుల మెరుగైన నాణ్యమైన సేవలు అందించాం. మొత్తానికైతే మనకు మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాల నోటిఫికేషన్ త్వరలో టీఎస్ఆర్టీ టీజీఆర్టీసీ నుంచి రాబోతుంది. ఇది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక మెయిన్గా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు బేసిక్లో fifty percent pension, unified pension స్కీమ్కు కేంద్ర క్యాబినెట్ ఆమోదం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి అమలు. ము ఇరవై మూడు లక్షల మంది ఉద్యోగులకు లబ్ధి. Bio E three policy, Vignan Dhara స్కీమ్కు ఓకే. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ఆర్థిక భద్రత కోసం రూపొందించిన యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్కు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ స్కీమ్ కింద ఉద్యోగులకు బేసిక్ శాలరీలో ఫిఫ్టీ పర్సెంట్ వరకు పెన్షన్ అందనుంది. దేశవ్యాప్తంగా ఇరవై మూడు లక్షల మంది ఉద్యోగులు ఈ పథకంతో లబ్ధి పొందనున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన అధ్యక్షతన శనివారం సమావేశమైన కేంద్ర కేబినెట్ ఈ మేరకు పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. కేబినెట్ నిర్ణయాలను సమావేశం అనంతరం కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ మీడియాకు వెల్లడించారు. నేషనల్ పెన్షన్ స్కీమ్లో చందాదారులుగా చేరిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు యూపీఎస్ వర్తిస్తుందని ఆయన తెలిపారు. ఈ పథకంలో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి వస్తుంది. రెండు వేల నాలుగు ఏప్రిల్ ఒకటి తర్వాత ఎన్పిఎస్లో చేరిన ఉద్యోగులు అర్హులు అని వెల్లడించారు. కనీస పెన్షన్ పదివేల రూపాయలు వస్తుందట. దాదాపుగా మనకి ఇక్కడ యూపీఎస్ కింద కేంద్ర ఉద్యోగులకు assured pension, assured family pension, assured minimum pension లభించనున్నాయని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఈ స్కీమ్లో చేరిన ఉద్యోగులకు రిటైర్మెంట్ ముందు చివరి పన్నెండు నెలల్లో అందుతున్న జీతంలో యావరేజ్ బేసిక్ శాలరీలో ఫిఫ్టీ పర్సెంట్ ఫుల్ పెన్షన్ వస్తుంది. కనీసం ఇరవై ఐదేళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న వాళ్లకు ఫుల్ పెన్షన్ వర్తిస్తుంది. అలాగే పది ఏండ్ల కనీస సర్వీస్ పూర్తి చేసుకున్న వారికి తగిన పెన్షన్ లభిస్తుంది. ఒకవేళ పెన్షన్ పెన్షనర్ మరణిస్తే చివరిగా డ్రా చేసిన మొత్తంలో సిక్స్టీ పర్సెంట్ శాతాన్ని కుటుంబానికి అందజేస్తారు. అలాగే కనీసం పది ఏళ్ళ సర్వీస్ పూర్తి చేసుకున్న ఉద్యోగులకు పదివేల రూపాయలు కనీస పెన్షన్ ఇవ్వనున్నారు. ఇందులో విజ్ఞాన్ ధార స్కీమ్కు ఆమోదం. సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలోని మూడు పథకాలను విజ్ఞాన్ ధార అనే కొత్త స్కీమ్ కొనసాగించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ స్కీమ్ కోసం పదిహేనవ ఆర్థిక సంఘం పీరియడ్లో పదివేల ఐదు వందల యాభై తొమ్మిది కోట్లు కేటాయించేందుకు ఆమోదం తెలిపింది. కాగా ఈ పథకంలో science and technology, human capacity building, పరిశోధన అభివృద్ధి, ఇన్నోవేషన్ టెక్నాలజీ అభివృద్ధి వినియోగం అనే మూడు కార్యక్రమాలు చేపట్టాలని కేబినెట్ నిర్ణయించింది. పదకొండు పన్నెండవ క్లాస్ విద్యార్థులకు ఇంటర్న్షిప్ అవకాశం కల్పించేందుకు కూడా కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. నిన్న జరిగినటువంటి కేబినెట్లో జరిగినటువంటి కొన్ని విషయాలు. ఇక మనకు బీటెక్లో మిగులు సీట్లు పదకొండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు, రాష్ట్ర వ్యాప్తంగా భర్తీ అయిన eighty six point four percent engineering సీట్లు. ప్రైవేట్ కాలేజీల్లోనే అడ్మిషన్లు కాని సీట్లు పదివేల ఒక వంద రెండు, యూనివర్సిటీ కాలేజీల్లో పదిహేను వందల తొమ్మిది, ప్రైవేట్ వర్సిటీల్లో నూట పదకొండు సీట్లు, ప్రభుత్వ కాలేజీల్లో నూట పద్నాలుగు సీట్లు మిగులు. ఏఐ, సిఎస్ఎన్, సిఎస్ఏ కోర్సుల్లో వంద శాతం ప్రవేశాలు. ఈ వంద శాతం ప్రవేశాలకు సంబంధించి మూడు కోర్సుల్లో వంద శాతం సీట్లు, కేవలం మూడు కోర్సుల్లో మాత్రమే వంద శాతం సీట్లు భర్తీ అయ్యాయి. అందులో A I, inter artificial intelligence, computer science and engineering C S N, computer science and engineering artificial intelligence C S A, ఈ కోర్సుల్లో మాత్రమే హండ్రెడ్ పర్సెంట్ సీట్లు ఫిలప్ అయినాయి. ఇందులో కంప్యూటర్ సైన్స్ అండ్ IT అనుబంధ కోర్సుల్లో అరవై ఒక్క వెయ్యి ఐదు వందల ఎనభై ఏడు సీట్లు ఉండగా యాభై ఏడు వేల ఆరు వందల ముప్పై ఏడు సీట్లు భర్తీ అయినాయి. మూడు వేల తొమ్మిది వందల యాభై సీట్లు ఖాళీగా ఉన్నాయి. భర్తీ శాతం ninety three point five nine. Electronic and electrical బ్రాంచ్లో పదహారు వేల ఆరు వందల తొంభై రెండు సీట్లకు గాను పన్నెండు వేల ఆరు వందల డెబ్బై రెండు సీట్లు భర్తీ అయినాయి. నాలుగు వేల ఇరవై మిగిలినాయి. Seventy five point nine two percent fill up అయినాయి. సివిల్ మెకానికల్ కోర్సుల్లో ఏడు వేల నాలుగు వందల యాభై ఎనిమిది సీట్లు ఉంటే నాలుగు వేల ఎనభై ఒకటి సీట్లు ఫిలప్ అయినాయి. మూడు వేల మూడు వందల డెబ్బై ఏడు సీట్లు ఖాళీ ఉన్నాయి. మొత్తం ఫిఫ్టీ ఫోర్ పర్సెంటే ఇందులో సివిల్ మెకానికల్ కోర్సుల్లో ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ మాత్రమే ఫిలప్ అయినాయి. ఇతర బ్రాంచుల్లో పన్నెండు వందల ఆరు సీట్లు ఉండగా ఏడు వందల పదిహేడు సీట్లు ఫిలప్ అయినాయి. నాలుగు వందల ఎనభై తొమ్మిది సీట్లు మిగిలినాయి. యాభై తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు శాతం ఫిలప్ అయినాయి. ఈ నెల ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీలో ఇంజనీరింగ్ కోర్సుల ప్రవేశాలకు సంబంధించి స్లైడింగ్ నిర్వహించగా పదివేల మూడు వందల మంది విద్యార్థులు ఆప్షన్ ఎక్సర్సైజ్ చేశారు. ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు ఆప్షన్లు ఇచ్చారు. ఐదు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది మంది విద్యార్థులు కొత్త కోర్సులు సీట్లు దక్కినాయి. ఇంటర్నల్ స్లైడింగ్లో కొత్త కోర్సులో సీట్లు సాధించిన విద్యార్థులు కొత్త అలాట్మెంట్ ఆర్డర్ను ప్రింట్ తీసుకుని సదరు కాలేజీలో సమర్పించాలని సాంకేతిక విద్యాశాఖ సూచించింది. ఈ నెల ఇరవై ఐదవ తేదీలో గడువు. ఈ స్లైడింగ్లో పాల్గొన్న వాళ్ళకి ఈ నెల ఇరవై ఐదవ తారీఖు వరకు టైం ఉంది, అప్పటి వరకు జాయిన్ కావచ్చు. ముప్పై మూడు బీఈడి కళాశాలలపై వేటు. అందులో పద్దెనిమిది ఓయూ పరిధిలో మొత్తం నూట అరవై ఆరు కళాశాలలకే కౌన్సిలింగ్లో చోటు. రాష్ట్రంలోని ముప్పై మూడు ప్రైవేటు బీఈడి కళాశాలలకు ఈసారి అనుమతి దక్కలేదు. కనీస మౌలిక వసతులు లేకపోవడం, అర్హులైన అధ్యాపకుల కొరత తదితర కారణాలతో ఓయూ అధికారులు అనుమతికి నిరాకరించినట్టు సమాచారం. వాటిని ఇప్పటి వరకు కౌన్సిలింగ్లోనూ చేర్చలేదు. ఎడ్సెట్ కౌన్సిలింగ్లో భాగంగా ఈ నెల ఇరవై నాలుగు నుంచి వెబ్ ఆప్షన్ల ప్రక్రియ ప్రారంభమైంది. ఓయూ, కాకతీయ, తెలంగాణ, పాలమూరు, శాతవాహన, మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయాల పరిధిలో దాదాపు రెండు వందల ఎనిమిది కళాశాలలు ఉన్నాయి బీఈడి కాలేజీలు. ఇందులో గత ఏడాది నూట తొమ్మిది నూట తొంభై తొమ్మిది కళాశాల కళాశాలలు ప్రవేశాల కౌన్సిలింగ్లో చేరగా ఈసారి ఆ సంఖ్య నూట అరవై ఆరుకు తగ్గిపోయింది. అందులో ఓయూలో నలభై రెండు, కాకతీయలో ముప్పై ఐదు, మహాత్మా గాంధీ ఇరవై ఎనిమిది, పాలమూరు ఇరవై ఎనిమిది, శాతవాహన ఇరవై రెండు, తెలంగాణ వర్సిటీ పరిధిలో పదకొండు కళాశాలల సీట్లకే వెబ్ ఆప్షన్ నమోదు ఇచ్చారు. కోతపడిన ముప్పై మూడు కళాశాలలో అత్యధికంగా ఓయూ పరిధిలోనే పద్దెనిమిది ఉన్నాయి. మరోవైపు కళాశాలల యాజమాన్యాలు ఒత్తిడి చేయడంతో ఓయూ అధికారులు రాష్ట్ర ఉన్నత విద్యామండలికి మరికొన్ని కళాశాలల జాబితాను పంపినట్టు సమాచారం. నేడో రూపో వాటిని కౌన్సిలింగ్లో చేర్చే అవకాశం ఉంది. మొత్తానికి ఈసారి బీఈడి కౌన్సిలింగ్లో నూట అరవై ఆరు కాలేజీలు మాత్రమే కౌన్సిలింగ్లో పాల్గొన్నాయి. పోయినసారి ఏమో నూట తొంభై తొమ్మిది కాలేజీలు ఉంటే ఈసారి అరవై ఆరు, అంటే ముప్పై మూడు కాలేజీల పర్మిషన్స్ ఇప్పటివరకు అయితే క్లియర్ కాలేదు. ఇక ఐసెట్ కౌన్సిలింగ్ ఉంది. ఐసెట్ కౌన్సిలింగ్కి సంబంధించి సెప్టెంబర్ ఒకటి నుంచి ఐసెట్ కౌన్సిలింగ్ ఉంది. మూడు నుంచి ధ్రువపత్రాల పరిశీలన, పదకొండు వరకు వెబ్ ఆప్షన్ నమోదు షెడ్యూల్ విడుదల చేసిరు. రాష్ట్రంలో ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల్లో ప్రవేశాల కోసం ఐసెట్ నిర్వహిస్తారు. ఐసెట్ కౌన్సిలింగ్ ప్రక్రియ వచ్చే నెల ఒకటో తేదీ నుంచి ప్రారంభం కానుంది. శనివారం హైదరాబాద్లో ఐసెట్ ప్రవేశాల కమిటీ సమావేశం నిర్వహించారు. ఉన్నత విద్యామండలి చైర్మన్ లింబాద్రి వీళ్ళంతా పాల్గొన్నారు. అనంతరం షెడ్యూల్ను విడుదల చేశారు. వచ్చే నెల ఒకటి నుంచి ఎనిమిదో తేదీ వరకు ఆన్లైన్లో ప్రాథమిక సమాచారం అందుబాటులో ఉంటుందని, ప్రాసెసింగ్ ఫీజు చెల్లించేందుకు అవకాశం ఉందని తెలిపారు. ధ్రువపత్రాల పరిశీలన స్లాట్లు బుక్ చేసుకోవచ్చని సూచించారు. అదే నెల మూడు నుంచి తొమ్మిదో తేదీ వరకు ధ్రువపత్రాల పరిశీలన ఉంటుంది. నాలుగు నుంచి పదకొండు వరకు వెబ్ ఆప్షన్లు ఇవ్వాలి. ఈ నెల పద్నాలుగున మొదటి విడత సీట్లను కేటాయిస్తారు. పద్నాలుగు నుంచి పదిహేడు వరకు ట్యూషన్ ఫీజు చెల్లించి వెబ్సైట్ ద్వారా సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. వచ్చే నెల ఇరవై నుంచి ఐసెట్ ప్రవేశాల కోసం తుది విడత కౌన్సిలింగ్ ప్రక్రియను నిర్వహిస్తారు. ఇరవైన ప్రాసెసింగ్ ఫీజు చెల్లించవచ్చని పేర్కొన్నారు. ఇరవై ఒకటిన ధ్రువపత్రాల పరిశీలన, రెండు ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో వెబ్ ఆప్షన్లు నమోదు చేయాలి. ఇది తుది విడతకు సంబంధించి. ఇరవై ఐదున సీట్లు కేటాయిస్తారు. ఇరవై ఐదు ఇరవై ఏడులో ట్యూషన్ ఫీజు చెల్లించి వెబ్సైట్లో సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. అదే నెల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు కాలేజీల్లో ఫిజికల్గా రిపోర్ట్ చేయాలి. వచ్చే నెల ఇరవై ఏడున స్లా స్పాట్ అడ్మిషన్ ప్రక్రియ, first first phase last phase, ఈ రెండు ఫేజ్లలో కౌన్సిలింగ్ అయిపోతే తర్వాత ఫైనల్గా స్పాట్ అడ్మిషన్ల కౌన్సిలింగ్ అయితే ఉంటుంది. ఇది దీనికి సంబంధించి ఐసెట్కి సంబంధించిన వివరాలు. ఇక గురుకుల కాలేజీల్లో బీఏ యానిమేషన్ కోర్సు దరఖాస్తు గడువు పొడిగింపు ఎంజేపీ కార్యదర్శి బడుగు సైదులు. డిమాండ్లో ఉన్న B A animation course Mahatma Jyotiba Phule B C Gurukula fine arts కళాశాలలో అందుబాటులో ఉందని, దీనిలో చేరడానికి ఈ నెల ముప్పై ఒకటి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది లాస్ట్ డేట్ని అయితే పెంచారు. ఇది ఎప్పటి నుంచో ప్రస్తుతం అయితే నడుస్తున్నది. ఈ లాస్ట్ డేట్ను పెంచారు. అప్లికేషన్ చేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే చేసుకోవచ్చు. ఇక చివరగా ఉద్యోగులకు రెండు డిఏల విడుదలపై సర్కారు దృష్టి. నిధుల సమీకరణ కోసం ఆర్థిక శాఖకు సీఎం ఆదేశం. ఉద్యోగులు పెన్షనర్లకు రెండు కరువు భత్యాలు అంటే డిఏ డిఆర్ఎస్ అలవెన్స్ విడుదల చేయాలని ప్రభుత్వం యోచిస్తున్నది. వీటి కోసం నిధులు సమీకరించాలంటూ ఆర్థిక శాఖ అధికారులకు మన సీఎం ఆదేశించినట్టు సమాచారం. ఇప్పటికే ఉద్యోగులకు నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. సెప్టెంబర్ నెలాఖరులోగా కానీ అక్టోబర్ మొదటి వారంలో కానీ రెండు డిఏలు మాత్రమే క్లియర్ చేయవచ్చని సమాచారం. పెండింగ్ డిఏలను విడుదల చేయాలని టీఎన్జిఓలు ఇతర సంఘాలతో జాయింట్ యాక్షన్ కమిటీ కూడా ఏర్పాటైంది. మొత్తానికి ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. దీనికి సంబంధించి మీకేమన్నా డౌట్స్ ఉన్నా ఏమున్నా కూడా కామెంట్ రూపంలో అడగండి. వాటిపై కూడా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చింది వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి. Thank you.